హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే, మా లియోతో ఆడుకుందాం కాసేపు. దీనికి ఇట్లా అంటా ఉండాలి చూడు, అట్లా అంటే షేక్ హ్యాండ్ ఇస్తుంది, లేకపోతే మత్తిచ్చను కూడా మత్తిచ్చదు. ఏం చెప్పా, ఏం చెప్పా, నీ బాధ ఏం చెప్పా? ఏమ్మా, ఏనన్నా? ఓ రాజా. సరే, బయట పోదామా? బయట పోదామా? బయట పోదామా చెప్పు. ఏదా నీ బెల్ట్ ఏదా? తేపు, బెల్ట్ తేపు, పోదాం పో. బెల్ట్ ఏది చెప్పు, బెల్ట్ ఏది చెప్పు. ఎక్కడుంది బెల్టా? చూపించా. ఏమి? లియో, బయటికి పోదాం పో, పోదాం పో నాన్నా. బెల్ట్ తేపో. వచ్చింది. ఓ, బయటికి పోదాం పో. లియో, బెల్ట్ చూపించు, నీ బెల్ట్ ఏడా? లియో, లియో ఎత్తుకోరా, బెల్ట్ ఎత్తుకోరా, వేస్తారా? లియో బెల్ట్ వేసేదా? బయట పోదామా? బెల్ట్ వేసుకుంటుంది లియో ఈరోజు. బెల్ట్, బయట పోదాం మనము. లియో బెల్ట్ వేసుకునింది. లియో రెడీ, రెడీ. లియో బయటికి పోను. Ready, ready, ready. అందా పో, అన్న దగ్గరికి ఎత్తుకెళ్ళి బెల్ట్. అన్న దగ్గరికి ఎత్తుకొని పో. వాడు తొడుక్కుపోతాడు పో, బయట తొడుక్కుపోతాడు పో. ఎత్తుకొని వెళ్ళు, బెల్ట్ తీసుకుని వెళ్ళు అన్న దగ్గరికి. అన్నా, నన్ను బయటికి తీసుకుపోండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.